ఇదిగోండి, ఇది Wpc అనేది ఇది సాలిడ్ వుడ్. మనకి ఎక్కడ ఇది బెజ్జాలు కానీ పొరల పొరలు కానీ ఉండదండి వుడ్ లాగా. ఇది సాలిడ్ వుడ్. మిక్కచ్చి 18 mm ఉంటుంది, ఇందులో 17 అట్లా ఉండదు. హాయ్ సార్ నమస్తే, నేను మీ శ్రీనివాస్ Wpc. ఇక్కడ బాపట్ల వర్క్ చేయడం జరుగుతుంది. ఇది మనకి ఇక్కడ ఫ్రేమ్ వర్క్ సార్, ఇట్లా సిమెంట్ బల్లలు అన్నీ ఇచ్చారు బాపట్లో. దీని మీద మనం మళ్ళీ మొత్తం ఫ్రేమ్ వర్క్ సార్ టోటల్. ఇవ్వండి, ఫ్రేమ్ వర్క్ అంటే ఇట్లా ఇట్లా వచ్చింది మీకు. ఇదిగోండి, ఇట్లా వచ్చింది ఫ్రేమ్ వర్క్ అంటే మొత్తం సెల్ఫ్లు ఉంది. ఇక్కడ సెల్ఫ్లు బద్ద కూడా కట్టలా. నాకు ఎక్కువ మంది మన ప్రకాశం జిల్లా వాళ్ళు, బాపట్ల జిల్లా వాళ్ళు ఫోన్ చేసి ఇట్లా బద్ద కట్టాలని, బద్ద అవసరం లేదు సార్ మనకి, మేము శుభ్రంగా ఇట్లా చేసి పెడతాం. మళ్ళీ మనకి ఎందుకంటే ఇక్కడ చెదలు ఎక్కువ, ఈ బాపట్ల చీరాల ఈ ప్రకాశం జిల్లాలో కొన్ని బాగా చెదలు ఎక్కువ పడుతుంది. అందువలన వీళ్ళు మనం బద్ద ఏం కట్టియకుండా శుభ్రంగా ఇట్లా వాళ్ళకి చిన్న బెడ్రూమ్ కాబట్టి స్లైడింగ్ డోర్ అడిగారు, ఇట్లా ఇది చేయడం జరిగింది. ముఖ్యంగా మనం WPCనే ఎందుకు యూజ్ చేయడం జరుగుతుందంటే మెయిన్ ప్రాబ్లం చెదలు. చెదల వలన Wpc వర్క్లు అయితే ఎక్కడ పెట్టి ఇప్పుడు దగ్గర దగ్గర నేను తెలుగు రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక 300 వర్కులు చేయించాను. ముఖ్యంగా నేను చేసే ఏరియాలో అక్కడ బాగా చెదలు ఉండబట్టే వాళ్ళు నన్ను పిలవడం జరుగుతుంది. ఇప్పుడు ప్రకాశం జిల్లా ఇటు బాపట్ల, ఇది ఇప్పుడు బాపట్ల నేను 4 వర్కులు చేశాము. 4 కూడా చెదలతో వాళ్ళు బాధపడి పడి చూసి నన్ను అప్రోచ్ అయ్యారు. ఇంకా రేపు నెక్స్ట్ ఇక్కడ కంకరపాలెంలో 2 ఉన్నాయి. ఇది మొత్తం అది కూడా బాగా చెదల ఏరియానే. ఇదేంటంటే ఇసుక నేల, సముద్రం దగ్గర బాగా, దానివలన నిమ్ము వలన కూడా కొంచెం పాడయ్యే అవకాశం ఉంది. ఈ ఇంటికి గల వాండరు ఆ కుర్రోడే, అతను సాఫ్ట్వేర్. ఆ బాగా ఇంతకుముందు పాత ఇల్లు ఉన్నప్పుడు మొత్తం చెదలు బాగా బాధలు పడి ఇంకా ఇది వద్దు, దీన్ని ప్రత్యామ్నాయం అని యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మా వీడియో చూసి రమ్మన్నారు, వచ్చాము. ఇక్కడ ఇది చేయడం జరిగింది వర్క్. వీళ్ళు కొంతమంది ఏం చెబుతారంటే ఇది మరమేకులు ఉండవు, అది ఉండవు అని చెప్పి వాళ్ళు వీళ్ళకి భయపెట్టి చేస్తున్నారు. బట్ మేము చేసిన దగ్గర అయితే నేను దగ్గర దగ్గర 300 వరకు ప్లస్ చేసాం. ఎక్కడ చిన్న ప్రాబ్లం కూడా రాలా, చిన్న చిన్న జనరల్గా వచ్చినాయి, అవి సరి చేసాం. అంతేగాని మరి వాళ్ళు భయపడేంతగా ఇదేం లేదండి. హ్యాపీగా మీరు, నేను కాకపోతే మీ దగ్గరలో ఉన్న మీరు కానీ Wpc చేస్తామంటే చెదలు కనుక ఉంటే ఎవరు ఎన్ని చెప్పినా కూడా నమ్మవద్దండి. మీరు ప్రాక్టికల్లో మీరే చూస్తారు అది. ఎందుకంటే రేపు ఒక వీడియో వచ్చింది మనది, చూడండి. బిల్డింగ్ కట్టి గోపురేషన్ కూడా కాలా, మీకు ఆయన క్లియర్ కట్గా చూపిస్తాడు ఆ వీడియో. ఒక్క చిన్న బిట్టు చూడండి మీరు. అంటే ఇది నేనే చేయాలనే రూల్ లేదు. మనం లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు కట్టుకున్నప్పుడు మనకి గట్టిగా దాని ఇది కట్టి ఒక 5-6 సంవత్సరాలు కబోర్డులు అంటే ఇది కరెక్ట్గా ఈ సంవత్సరం 2 సంవత్సరాల్లోనే పాడైపోవాలి. అంటే ఏరియాని బట్టి లేదు, అంతా కాదు, మొత్తం కాదు, ఏరియాని బట్టి. ఆ ఏరియాలో చదువులు ఉంటే కనుక WPC చేయించుకోండి. అది నేను చేయొచ్చు, లేదా మీ ఏరియాలో మేస్త్రి చేయొచ్చు, మీకు తెలిసిన ఆయన చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, తప్పు లేదు. నేనే చేయాలని కాదు, బట్ మంచి WPC అయితే బ్రహ్మాండంగా ఉంటుంది, హ్యాపీగా చేయించుకోవచ్చు మీరు. ఇందులో ఎటువంటి డౌట్స్ పడాల్సిన పని లేదు. కంపెనీ వాడుకోండి. అది ఏదైనా డౌట్లు ఉంటే నా నెంబర్ ఇస్తాం, ఫోన్ చేయండి. మీకు ఎనీ డౌట్, నాకు పని పోయినా బాధ లేదు, మీకు మీ డౌట్ అయితే నేను క్లియర్ చేస్తా. సార్ అక్కడ ఫ్రేమ్ వర్క్ చూశారు కదా, ఇది బాక్స్ వర్క్ అంటే ఇట్లా ఉంటుంది మొత్తం. ఇది టోటల్ WPC పెట్టి బాక్స్ అంటే ఇక్కడ సిమెంట్ సెల్ఫ్ లేవు. ఇది పూజా మందిరం. దీని మీద మేము మొత్తం స్టార్టింగ్ ఇట్లా ఉంటుంది బోర్డు. దీని మీద మనం పుట్టి అప్లై చేసి దాని మీద మీకు నచ్చిన కలరు వేయటం జరుగుతుందండి. మొత్తం మిషన్తోనే వేస్తాం, మొక్క కూడా మిషన్తోనే. దీన్ని మొత్తం టచ్ అప్లు చేసుకొని గ్రే పుట్టి పెట్టి మొత్తం మిషన్ మీద ఉంటుంది. ఇది డీకో పెయింట్ అండి. మామూలు ఎనామిల్ అడుగుతున్నారు కొంతమంది, అంటే వాళ్ళు చేయించుకుంటే ఎనామిల్ పనిచేసిద్ది అంటున్నారు. ఎనామిల్ అయితే పనిచేద్దండి దీని మీద. గ్రే పుట్టిని డికో పెయింటే పనిచేసిద్ది, HD company అది. అందులో మనకి నచ్చిన కలర్ వచ్చింది. కలర్ కూడా డైరెక్ట్ కలర్ రాదు సార్, మనం మిక్సింగ్ చేసుకోవాలా. మాకైతే మా మేస్త్రీలే కస్టమర్ ముందే మిక్సింగ్ చేసి చూపిస్తాడు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. అట్లా 100% water proof, 100% termite proof, fire resistant, 30 years warranty. అంటే ఇది కంపెనీ వాడే సార్, నేను వేయటం కాదు, కంపెనీ వాడిది వెబ్సైట్, వాడి వెబ్సైట్లో చెక్ చేసుకోవాలా ఇది 30 years అనేది. అది డ్యూరబిలిటీ మీరు మరమేది చూపించాం కాబట్టి ఇంక ఇది నీళ్ళలో ఉండిద్ది. ఎండలో ఉంటే ఏమైనా బెండ్ అయిద్దేమో కానీ నీళ్ళలో ఉంటే మాత్రం ఎక్కడ ఏం అవటానికి అవకాశమే లేదు సార్. తడిసినా పాడవదు, నీళ్ళల్లో వేసుకుని నానబెట్టుకోవచ్చు మీరు, ఇబ్బంది ఏం లేదు. క్వాలిటీ పరంగా బాగుంటుందండి, ఇబ్బంది ఏం లేదు. WPC వాడుకునే వాళ్ళు మన లోపల కబోర్డ్ లేదు, దాని మీద మనం మీద మేము మొన్న ఏలాడబడి కూడా చూపించాము. మేకులు అని ఊడుతాయి అన్నారు, అదేం డోర్లే ఏలాడబడి చూపిస్తేనే ఏం కాలేదు. హ్యాపీగా చేయించుకోండి. మీ ఊర్లో ఏ మేస్త్రి ఉన్నా కూడా చేస్తాను అన్న వాళ్ళ చేత హ్యాపీగా చేయించుకోండి. మేము WPC చేస్తామని వస్తే ఎవరైనా మేస్త్రి ఉంటే హ్యాపీగా చేయించుకోండి, ఇబ్బంది లేదు దాని మీద. ఏదైనా డౌట్లు ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను చెబుతాను, మీకు డౌట్ క్లారిటీ చేస్తా. మేస్త్రి చేత ఫోన్ చేయించినా నేను చెబుతా.
మా దగ్గర చిన్న చిన్న వీడియోలు ఉంటే అవి పంపిస్తాం మీకు వాట్సాప్లో క్లిప్పింగ్స్. దాని మీద ఏదైనా అపోహలు ఉంటే, మీకు అపోహలు ఉంటే ఏమన్నా Wpc మీద మా దగ్గర క్లిప్పింగ్స్ ఉంటే మేము చేసినవి స్వయంగా, కంపెనీ వాడు పంపించినవి కాదు. కంపెనీ వాడు అనుకో ఆయన జాగ్రత్తలు ఆయన బడి చేపిస్తాడు, మేము అట్లా చేయటం కూడా ఉండదు కదా. మీ కళ్ళ ముందు తీసినవి ఉంటే అయ్యే చూపిస్తాం, ఇబ్బంది లేదు, హ్యాపీగా. ఎందుకంటే నేను 300 వర్కులు ప్లస్ చేశాం కాబట్టి ఆంధ్ర తెలంగాణలో నాకైతే నేను డైరెక్ట్ ఇది ఒకటే నెంబర్ మెయింటైన్ చేస్తున్నాం ఫస్ట్ నుంచి కూడా, ఒకటే నెంబర్, ఇదే ఛానల్ నాయి. ఇంత కరెక్ట్గా ఉన్నప్పుడు మరి మీరు నాకేయ్యాను, నేను నాకు ఏమని చెప్పట్లా, దీని మీద గొప్పదనం మంచి, ఇందులో నా గొప్పదనం చెబుతున్నా. పాడైద్ది ఇరిగిపోయింది అంటే మనం దాన్ని ఎంచుకుని ఉడ్డుకెళ్ళి చేతలు లక్షలు ఖర్చు పెట్టి ఉడ్డుకెళ్ళి బాధపడే బదులు దీని ఇది మంచిది కదా. చాలా మంది ఎన్ని సంవత్సరాలు అన్నారు, గట్టిగా ఒక 20 సంవత్సరాలు అయితే ఈజీగా వచ్చిందండి, ఇబ్బంది లేదు. ఇందులో పాడైతే బందులు పాడైతే ఎవరు చేసినా అది ప్లేవుడ్కైనా మీ వుడ్డుకి వెళ్ళినా ప్లేవుడ్కి వెళ్ళినా నీ వుడ్డుకి వెళ్ళినా దేనికి వెళ్ళినా బందు పాడైతే ఏం చేసి పాడైతే ఏం చేసి మార్చుకోవచ్చు. అట్లా దీని అందులో అయితే హ్యాపీగా చేయించుకోండి, ఇబ్బంది లేదు, 100% గ్యారంటీ. ఇది షూ ర్యాక్ సార్, ఇది ఇందులో సెల్ఫ్ వేయాలి. ఇది షూ ర్యాక్, ఇదే ఇన్వర్టర్ బాక్స్, ఇది ఇన్వర్టర్ బాక్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది స్లైడింగ్ డోర్ వేయడం జరిగింది. ఓపెన్ డోర్లు కావాలన్నా వస్తాయి, దీనికి ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఇది ఏదైనా బాత్రూమ్, ఇక్కడ సింక్ వచ్చింది, సింక్ బాక్స్ ఇది. చిన్న టీవీ యూనిట్ ఇవ్వడం జరిగింది. టీవీ యూనిట్ ఈ హాలుకు తగ్గట్టు. ఇది ఒక బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. ఇది కిచెన్ సార్. ఇదేమైనా పూజా రూమ్ ఇది. చిన్న క్రాకరీ యూనిట్, ఇదంతా కిచెను. ఇప్పుడు ఒక 5 బాస్కెట్లు ఇవ్వడం జరిగింది.
ఇది చూడండి, బిఫోర్ వర్క్ ఇట్లా ఉంది. నెక్స్ట్ దీన్ని మొత్తం ఫైనల్ అయినాక ఆఫ్టర్ వర్క్ చూపిస్తాము. సేమ్ వర్క్ ఎట్లా వచ్చిందో చూడండి మీరు. అంటే అది ఓనర్ కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుంది, కలర్ చాయిస్ ఆయన బట్టి ఉంటుంది. ఇది కస్టమర్ చాయిస్, ఆయన వేసుకునే రంగుని బట్టి.
సార్, మంది బాపట్ల వర్క్ చేశాం కదా, మీకు వర్క్ పర్పస్ ఎట్లా అనిపించింది?
వర్క్ పరంగా అసలు ఏ వంక చెప్పేది లేదండి. చాలా బాగా చేశారు. ఆ వర్కర్స్ ప్రతిదీ కొలుచుకొని నీట్‌గా కట్ చేసుకోవడం దగ్గర నుంచి ప్రతిదీ కూడా చాలా బాగా చేశారు. వర్కర్స్ కూడా బాగా వర్క్ తెలిసిన వాళ్ళే పెట్టారు. వర్క్ పరంగా అయితే అసలు ఏ వంక చెప్పడానికి లేదండి. ఫినిషింగ్ కానీ, పెయింటింగ్ కానీ మొత్తం అంతా చాలా నీట్‌గా రావడానికి హెల్ప్ అయింది. స్పెండ్ చేసిన మనీ అనేది చాలా ఉపయోగపడింది అనుకుంటున్నాను నేను.
అంటే Wpc మీద మీ అభిప్రాయం?
అభిప్రాయం అంటే నేను ఆల్రెడీ రీసెర్చ్ చేశానండి. మీ శ్రీనివాసరావు గారి వీడియోస్ చూసి రీసెర్చ్ చేసి Wpc వాడితే ఎలా ఉంటుంది అనే ఇది ముందుగా రీసెర్చ్ చేసుకొని శ్రీనివాసరావు గారిని కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఆయన రెస్పాండ్ అయ్యి వీలు కుదిరి ఇలా Wpc material వాడితేనే ఫైర్ ప్రూఫ్ కానీ వాటర్ ప్రూఫ్ ఇట్లాంటి చెదలు ఈ రోజుల్లో చెదలు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఇలాంటి విషయాలన్నింటినీ దూరంగా ఉండడానికి ఇదే బెస్ట్ మెటీరియల్ అనిపించింది. అందుకే శ్రీనివాసరావు గారితో కాంటాక్ట్ అవ్వడం ఇట్లా చేయించుకోవడం జరుగుతుంది.
పెయింట్ మీకు అనుకూలం, మీరు అనుకున్నది వచ్చిందా?
పెయింట్ ఆల్మోస్ట్ అనుకున్నదే వచ్చిందండి.
మీరు చెప్పిన డిజైన్ కానీ
అది కలర్ ఆల్మోస్ట్ అనుకున్నదే వచ్చిందండి. అంటే కలర్ కోడ్స్ ఇవన్నీ దొరకవు అన్నారు. సో మేము చెప్పిన దానికి ఆల్మోస్ట్ రీచ్ అయింది, మ్యాచ్ అయింది ఆల్మోస్ట్.
ఓకే, మ్యాచ్ అయింది. ఓకే, మీరు సాటిస్ఫాక్షన్.
అవునండి. ఇది బాపట్ల ఎక్కువగా చెదలు బాగా పట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. యాక్చువల్గా మా పాత ఇంట్లో కూడా ఇలా చెదలు పట్టి దర్వాజాలు పాడైపోవడం, మళ్ళీ డబ్బులు ఇన్వెస్ట్ చేయడం, మళ్ళీ ఎక్కువగా డబ్బులు స్పెండ్ చేయడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అప్పుడు దీనికి సొల్యూషన్ ఏముంటుందా అని రీసెర్చ్ చేస్తున్నప్పుడు యూట్యూబ్లో, గూగుల్లో ఇట్లా రీసెర్చ్ చేస్తున్నప్పుడు ఇట్లా Wpc మీద Wpc material వాడేవాళ్ళు గుమ్మాలు, అపార్ట్మెంట్లు ఇట్లాంటి చాలా చోట్ల వాడేవాళ్ళు దొరుకుతున్నారు. సో దీని ద్వారా మనకి బెనిఫిట్ ఉందనే ఐడియాతో ఇట్లా రీసెర్చ్ చేస్తుంటే ఎవరు బెస్ట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు, మంచిగా వర్కర్స్ని ప్రొవైడ్ చేసి వర్క్ ప్రొవైడ్ చేస్తారని వెతుకుతూ ఉండగా దొరికింది శ్రీనివాసరావు గారి కాంటాక్ట్. సో ఆయన రీచ్ అయ్యి ఇలా వర్క్ ఆయన చేత చేయించుకోవడం జరిగింది.
అందుకనే నేను WPCని ప్రిఫర్ చేయాలనుకుంటున్నా ఎవరికైనా కానీ. టోటల్ ఈ మాకైన ఖర్చు మొత్తం 3,40,000 వరకు అయిందండి.
మీకైన ఖర్చు.
అంటే ఇంకా 2-3 చోట్ల ఎంక్వైరీ చేశాను. వాళ్ళ కొటేషన్స్ కూడా తీసుకుంటే కొంచెం ఈ రేట్తో కంపేర్ చేస్తే కొంచెం ఫీట్ రేట్ అనేది ఎక్కువగా ఉందండి. 370 అలా ఉన్నట్టు ఉంది. 370 అవుతుంది టోటల్ ఎస్టిమేషన్. సో అందుకే శ్రీనివాసరావు గారితో రీచ్ అవ్వాల్సి వచ్చింది.
మీరు కూడా శ్రీనివాసరావు గారి చేత WPC cupboard work అనేవి చేయించుకోవాలి అని చూస్తున్నట్లయితే మీకు కింద స్క్రీన్ మీద ఫోన్ నెంబర్ అయితే కనిపిస్తూ ఉంటుంది, ఫోన్ చేయవచ్చు. ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా ఏదైనా బిజీ ఇలాంటిది వచ్చినా సరే అదే నెంబర్కి వాట్సాప్ అనేది ఉంటుంది. వాట్సాప్లో మీరు మెసేజ్ చేయడం ద్వారా ఆయన మీకు రిప్లై అనేది ఇస్తారు. సో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.